నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ యాత్రను అనుసరిస్తూ నేడు కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గం కొత్తపల్లి మండలంలోని చింతకుంట గ్రామంలో మొదటగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి కరీంనగర్ సూడా chairman Shri Komatireddy Narender Reddy, Congress party senior నాయకుడు శ్రీ ఆసంపల్లి శ్రీనివాస్, కొత్తపల్లి మండల కోఆర్డినేటర్ కర్రా సత్యప్రసన్నారెడ్డి కలిసి పాదయాత్ర చేస్తూ ప్రజలను కలుస్తూ వారి సమస్యలను తెలుసుకుంటూ గాంధీజీ, అంబేద్కర్ ఆశయాలు, రాజ్యాంగ పరిరక్షణ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఈ పదహారు నెలల్లో చేసిన ఇచ్చిన సంక్షేమ పథకాల గురించి తెలియజేసిన కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ పురుమల్ల శ్రీనివాస్ పలు విషయాలు ఎన్ఎస్టీవీతో పంచుకున్నారు.
అందరికీ మొదటగా నమస్కారములు. ఈరోజు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పరిరక్షణలో భాగంగా చింతకుంట గ్రామంలో ప్రతి వారం తిరుక్కుంటూ మహిళలు, ప్రముఖులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ఇక్కడ శ్రావణ నాయక్ అయితే, మండల ప్రెసిడెంట్ గారు అయితే, మన మోహన్ అయితే, ప్రతి ఒక్కరు ఇందులో హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే దశలో ప్రతి ఒక్కరు పాల్గొనడం జరిగింది. ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమంలో భాగంగా ఒకే ఒకటి ఈరోజు ప్రజలకు తెలియపరిచేది, ముఖ్యంగా ఆ రోజు స్వతంత్రం తెచ్చే సమయం ఏదైతుంది, ఆ రోజు గొప్ప మేధావి ఆ మహానుభావుడు ఆ బాబూజీ గిట్ట ఆ స్వతంత్రం తెచ్చే ప్రముఖ పాత్ర పోషించడం చాలా ఇబ్బందులు అయ్యేది. అటువంటి తెచ్చే స్వతంత్రంలో భాగంగా ఈ రోజు మరి విధి విధానాలు ఎలా ఉండాలి, ఇక సర్వ సమాన హక్కులు ఎలా ఉండాలని ఒక ఆలోచనతోటి, ఒక సంకల్పంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రా నిర్మించిన రాజ్యాంగమే ఈరోజు అందరికీ రాష్ట్ర రాష్ట్రానికైనా, నౌకరు చేసేటోడికైనా, అదేవిధంగా ఏదైనా ప్రజాపతికి ఎదగాలన్నా కానీ సమాన హక్కులు సర్వ హక్కులు కల్పింపబడ్డదే రాజ్యాంగం ద్వారా. అటువంటి రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేసి, అదేవిధంగా బాబు గారిని కూడా వివిధ రకాలుగా అనుకుంటూ ఈ అమిత్ షా గారు పార్లమెంట్లో ఈయనను చిన్నతనం చేసి మాట్లాడడం జరిగింది. అటువంటి ప్రజలు గుర్తించాల్సింది ఏంటంటే ఒకే ఒకటి, నాటి మేధావి మహానుభావులు గొప్ప మేధాశక్తులైన బాబు గారు, అదేవిధంగా అంబేద్కర్ గారిని అటువంటి వ్యాఖ్యలు చేసిన వ్యక్తి విధానాలను మన తప్పుదోవ పట్టించే విధానం చూస్తున్నారు. వారికి తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంత ఉంది కాబట్టి అటు కేసీఆర్ అయితేంది, ఇటు అమిత్ షా అయితేంది, అంటే బీజేపీ బీఆర్ఎస్ కుట్ర పన్ని రాజ్యాంగ విలువ స్ఫూర్తిని దెబ్బతీస్తూ వాటి కాల రాస్తూ మన రాజ్యాంగాన్ని, పవిత్రమైన రాజ్యాంగాన్ని ఏదో మార్చి చేద్దామని చూస్తున్నారు. దానికి మనందరం కంకణ బదులే ప్రతి ప్రజలకు కడప గడప తిరుక్కుంటూ వివరించి చెప్పుకుంటూ మన నిర్మించిన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. అటువంటి ఆ రాజ్యాంగాన్ని, ఆ పవిత్రమైన పద్ధతిని మనం అవలంబించుకుంటూ మేధావుల స్ఫూర్తిని, ఆశయాలను మనం ఆలో ముందుకెళ్ళకుండా తీసుకుంటూ ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమంలో హాజరైన ప్రతి ఒక్క పెద్దలకు మరియు గౌరవనీయులు ప్రముఖులకు, వివిధ హోదాలు పనిచేసిన పార్టీ శ్రేణులకు మరియు మహిళా మహిళలకు అందరూ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
చింతకుంట గ్రామంలో రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా చింతకుంట గ్రామం తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. మరి రాజ్యాంగ పరిరక్షణ ముఖ్య ఉద్దేశం మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రచించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ రాజ్యాంగ విలువలను గ్రామ గ్రామాన వాడ వాడల తెలవాలనే ఉద్దేశం కొద్దీ ఈ యాత్రను, ఈ ర్యాలీని చేపట్టడం జరిగింది. మరి ఈ రాజ్యాంగంలో ఉన్న మన ప్రపంచ దేశాలలో అన్నిటికంటే భారతదేశ రాజ్యాంగమే గొప్పదని ప్రపంచ దేశాలు కూడా కొనియాడడం జరిగింది. అలాంటి రాజ్యాంగ ర్యాలీలో మన గ్రామంలో, మన మండలంలో పాల్గొన్న మన పురమల శ్రీనివాస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు, మరి అలాగే కర్ర ప్రసన్నారెడ్డి గారు మన మండల ఇన్ఛార్జ్ గారు, మన స్వామి స్వామి గౌడ్ గారు, మరి వివిధ గ్రామాల నుంచి వచ్చిన మండల మండలానికి సంబంధించిన గ్రామ గ్రామ శాఖ అధ్యక్షులందరూ కూడా చింతకుంట గ్రామ తరఫున స్వాగతం తెలియజేస్తూ ఈ యాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా స్వాగత సుస్వాగతం.